అమ్మ నీ అమ్మ టైం చూస్తే ట్వెల్వ్ ఫైవ్ అవుతుందా? ఓరు దేవుడు, నా పని అయ్యేసరికి ట్వెల్వ్ అయింది. ఇప్పుడు మా వారికి ఏం కర్రీ చేయాలి అంటూ కిచెన్లోకి వచ్చాను. మార్నింగ్ చేసిన బెండి ఫ్రై ఉంది. బెండి ఫ్రై అయితే పిల్లలిద్దరికి బాక్స్లో పెట్టేశాను, ఇంకొంచెం ఉంది. కానీ దాంతో మా వారు అన్నం తినాలి అంటే ఇంపాసిబుల్. మా వారికి ఇష్టమైన టమాటో పప్పు చేద్దామని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ట్వెల్వ్ ఫైవ్ అయింది, ట్వెల్వ్ థర్టీకి లంచ్కి వస్తారు. ఇంకా ఆ టైంలో పప్పు అవుతుందా, మా వారి చేతిలో నాకు తన్ను అదేనండి తిట్లు తప్పుతాయా అనేది కామెంట్స్లో మీరు గెస్ చేసి చెప్పేసేయండి. అండ్ ఇంకా సూపర్ ఫాస్ట్గా చేయడం అయితే స్టార్ట్ చేశాను. కానీ మధ్యలో ఏం చేశానంటే ఆవాలు జీలకర్ర ముందు వేయాలా ఆగంలో ఇప్పుడు వేసాను. ఆనియన్స్ వేసిన తర్వాత ఇంకా అవి బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసేసి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదందరికీ తెలిసిన ప్రాసెసే అనుకోండి. అండ్ మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అండ్ subscribe చేసుకోవచ్చు కదా ప్లీజ్. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అండ్ మరి నా పప్పు అయిందా లేదా చూడాలంటే ఈ పార్ట్ లెంతీ అవుతుంది కదా, సో సెకండ్ పార్ట్ కూడా పెడతాను, అది చూసి మరి మా వారి చేతిలో నాకు తిట్లు తప్పాయా లేదా అనేది చూసేయండి. అండ్ ఇక్కడైతే చిన్న టిప్పు, మనకి అల్లం చీ అదే పప్పు ఉడకాలంటే మూత పెట్టుకొని కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి మూత మీద, పప్పు అయితే మంచిగా ఉడికిపోద్ది.